మరి మా అమ్మాయికి పింఛను కొత్త తీసేసినారు మీ అమ్మాయికి అని చెప్పారు. తండ్రి యేసయ్య, నా బిడ్డకు పింఛను ఇస్తే నేను కానుక వేసుకుంటాను వెయ్యి రూపాయలని సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పిన, తగ్గిపోయి వేసి ఇచ్చినారు పింఛను.
విశ్వాసం బట్టి ప్రార్థన చేసుకుంది. ఆ బిడ్డకు పెన్షన్ దేవుడు అనుగ్రహించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
ముందుగా దేవునికి వందనాలు, పాస్టర్కి పాస్టర్ గారికి నా వందనాలు. ఇరవై రోజుల నుంచి ఈ బాబుకి జ్వరము, జలుబు, దగ్గు అస్సలకి తగ్గట్లా. ఎన్ని రోజుల నుంచి చూపిస్తున్నా, మందులు వాడుతున్నా కానీ తగ్గట్లా. ప్రార్థన చేసుకొని ఏసు రక్తం పూస్తే తగ్గిపోతే సాక్ష్యం చెప్తా అనుకున్నా, తగ్గిపోయింది.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
ఇంకోటి వచ్చి మొన్న స్నానం చేయించుకోవట్లేదని కొట్టిన, ముందు పడ్డాడు, ముక్కుకి తగిలినట్టుంది, ముక్కులోంచి బ్లడ్ వచ్చింది.
యేసయ్యకే మహిమ.
బాగా భయం వేసింది. దేవుడికి ప్రార్థన చేసుకొని ఏసు రక్తం పూసుకున్నా ఏం కాలే.
దేవునికి స్తోత్రం. గాడ్ బ్లెస్ you అమ్మ. కొట్టకాకు, చిన్న పిల్లలు కదా, కొట్టొద్దు. దేవుని స్తోత్రం.
నేను కష్టం చేసి యాభై ఏళ్ళు ఒక ఆమెకి ఇత్త రోజు తిరుగుతూనే ఉండే, వాళ్ళు ఇస్తా రేపు ఇస్తానని వాయిదాల మీద వాయిదాలు వేస్తుంది. తండ్రి యేసయ్య, నేను పోయిన ఎండల కాలంలో ఆరు వారాలు తిరిగిన తండ్రి, నా డబ్బులు నాకు ఇస్తే నీ కానికేస్తానయ్యా ప్రభా యేసయ్యని తిరుగుతూనే ఉండ. నాకు అసలు ఇచ్చి ఇంకా డబ్బులు ఇంకా ఇంకా రావాలా, నాకు డబ్బులు ముప్పై నలభై ఏళ్ళు ఇచ్చింది ఇంకా రావాలా, ఆ డబ్బులు వచ్చేటట్టు సాక్ష్యం చెప్పాని నాకు అందరూ ప్రార్థన చేయండి యేసయ్య. నేను రెండు వేలు కానుకేస్తున్నా యేసయ్యకు.
దేవుడు మేలు చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ.
అన్నయ్యకి అక్కయ్యకి వందనాలు. నాకు జ్వరం వచ్చి కాళ్ళు చేతులు అన్నీ ఏడాడు పట్టకపోతే ఏంది దేవుడు నాకు ఈ ఎగసాట్లు ఏంది, ఎట్ట ఎందుకు పట్టకపోయింది దేనికనానని కళ్ళు మూసుకుంటే నల్లంగా దుర్మాత్మ వచ్చినట్టు ఉంది. కళ్ళు తెరిచి దే నా తప్పేను ప్రార్థన పోకుండా ఉంటాము. మూడు ఏడు వారాలు ఒప్పుకున్నాను. మంగళవారం ప్రార్థనకు వస్తే నాకు ఈ నొప్పులు, ఆయాసము, గుండె నొప్పి ఇవన్నీ తీసేస్తే నేను సాక్ష్యం చెబుతాను. మంగళవారం ప్రార్థనకు వచ్చాను. ఏడు వారాలు
ఎక్కువ తగ్గించు, ఎక్కువ తగ్గించు.
ఈ వార ఈ వారంతో ఏడు వారాలు నాకు గుండె నొప్పి, ఆయాసము, కాలు నొప్పులు, జ్వరం అన్నీ తగ్గిపోయినాయి అన్నయ్య.
ప్రభు స్వస్థపరిచాడు. ఆ బిడ్డకున్నటువంటి ఆయాసం, గుండె నొప్పి సమస్తము తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి.
పాస్టమ్మ గారు పాస్టర్కి వందనాలు. వచ్చిన దైవజనులందరికీ వందనాలు. నేను పన్నెండు సంవత్సరాల నాడు ఇక్కడనే బాప్టిజం తీసుకున్నా. నేను మోటుపల్ల రమణమ్మను కాళ్ళు చేతిలో చేప ముళ్ళు కుచ్చుకొని దుద్దుతుంటే చేప ముళ్ళు కుచ్చుకొని నొప్పి చేసి రెండు నెలలు మానల. తండ్రి ప్రభువా, నేను ఆయన ఏసై కాడికి పోయి నేను ప్రార్థన చేసుకొని నేను సాక్ష్యం చెప్పుకుంటానని ప్రార్థన చేసుకుని ఏసురథం పూస్తే తగ్గింది. అప్పుడు రాలేకపోయాక పోయిన వారము మంగళవారం నా చేయలేకపోయి రెండు కాళ్ళు పడిపోయినాయి, పట్టుకొని పోయినాయి. ఏంది ప్రభువా, నేనేం తప్పు చేయలేదు, నేను వచ్చే మంగళవారం వచ్చి ఖచ్చితంగా నీ సాక్ష్యం చెప్పుకొని నీ సన్నిధానం లేక నేను వస్తా తండ్రి, నీ ఏసురథం పూసుకుని ప్రార్థన చేసుకున్న తగ్గిపోయింది. నీ కానికేస్తాను తండ్రి, నీ సాక్ష్యం దీవించును గాక. మీకు అందరికీ వందనాలు తండ్రి ప్రభు.
దేవునికి స్తోత్రం.
అన్నయ్య గారికి నా వందనాలు. నాకు రెండు వేల ఇరవై మూడులో పెళ్ళైంది. రెండు వేల ఇరవై నాలుగుకి పిల్లలు పుట్టారు. ఇద్దరు ట్విన్స్, ఒక పాప ఒక బాబు. బాబు బాగానే ఉన్నాడు హెల్తీగా. పాప వన్ అండ్ హాఫ్ కేజీ కూడా లేకపోతే పాపకి పాప బరువు పెరగట్లేదు, ఏం లేదు, పాప బతకడం చాలా కష్టం అని చెప్పి డాక్టర్స్ అన్నారు. అంటే నేను బాగా ప్రే చేసుకున్నాను, నేను మా మమ్మీ అంతా, దేవుడా ఈ బిడ్డ బతికి నువ్వే ఇచ్చావు దేవుడా అని చెప్పేసి ప్రేయర్ చేసాము. బాగా ప్రేయర్ చేయగానే త్రీ మంత్స్ దాకా బేబీ అసలు వెయిటే పెరగట్లేదు. నేను చెప్పుకున్నాను దేవుడికి, దేవుడా నా బే నా బేబీ బాగుండి వెయిట్ పెరిగితే వచ్చి సాక్ష్యం చెప్తానన్నాను. బేబీ చాలా హెల్తీగా ఉంది, ఇప్పుడు వెయిట్ కూడా పెరిగింది.
తన విశ్వాసం బట్టి ప్రార్థన చేసుకుంది. దేవుడు గొప్పగా కార్యం చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. మా అమ్మకి షుగర్ నాలుగు వందల యాభై ఉన్నది. కంట్రోల్గా ఉండి బాగా ఉండి నార్మల్గా వస్తే సాక్ష్యం చెబుతారు అనుకున్నా, నార్మల్గా అయింది.
స్వస్థపరిచాడు దేవుడు. నార్మల్ రిపోర్ట్ వచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
మా అబ్బాయికి నాకు జ్వరం అయితే కాళ్ళు పట్టకపోయి బాగా నొప్పులుగా ఉంటే తగ్గితే సాక్ష్యం చెబుతాను, తగ్గిపోయింది.
తగ్గిపోయింది అంటున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
నాకు గుండెల్లో నొప్పి, దడ, భయం అన్నీ వచ్చినాయి. మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెబుదాం కూడా తగ్గిపోయింది.
యేసయ్య స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
నాకు బాగా రెక్క నొప్పిగా ఉండేది, రెక్క కుడి రెక్క బాగా గ్యాప్ వచ్చిందని చెప్పిండు డాక్టరీ. ఎన్ని వారాలైన మంగళవారం నేను ప్రార్థనకు వస్తానేమో, నాకు తగ్గిపోయింది దేవుడి చిత్తం.
అయ్యగారికి వందనాలమ్మ. మంగళవారం ప్రార్థనకు వస్తున్న కాలు నొప్పి అయితే తగ్గిపోయింది.
స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం.
పాస్టమ్మకి పాస్టర్కి వందనాలు. నాకు చాలా రోజుల నుంచి బాగోట్ల, చేతబడి చేశారని ఆడికి వెళ్ళినా చేతబడి అని చెబుతున్నారు. ఇంక బాగు చేయించినా తగ్గల. ఈ మా పిల్ల అన్నది మా అమ్మాయి, ఆ పాస్టర్ అమ్మ ఏదైనా కానీ తగ్గిపోయిద్దని అన్నది. ఇక్కడికి వచ్చిన తర్వాత నీరసం నీరసం అసలు ఎంత నీరసం తగ్గిపోయిందంటే అసలు చెప్పలేను. వాళ్ళ వల్ల నాకు నేను ఇప్పుడు మనిషిగా ఉండా. వాళ్ళకి వందనాలు.
వాళ్ళు ఇక్కడ వచ్చిన తర్వాత దేవుడు అద్భుతంగా స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్ అన్న గారికి నా వందనాలు. నాకు ఆపరేషన్ చేయించుకున్నాకు రెండు నెలలు వచ్చి నాకు బ్లీడింగ్ బాగా అవుతుంటే నాకు తగ్గిపోయి బాగున్నా. మూడు వారాలు మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చదువుతున్నాను అనుకున్నాను, నాకు తగ్గిపోయి బాగుంది.
ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టమ్మకి పాస్టర్ వందనాలు, మీ అందరికీ నా వందనాలు. నాకు టైఫాయిడ్ జ్వరం తగిలి నెల రోజులు ఎన్ని హాస్పిటల్ తిరిగినా తగ్గల. ఇక్కడికి వచ్చి ఏడు వారాలు ప్రార్థనకు వస్తానయ్యా, నాకు టైఫాయిడ్ జ్వరం తగ్గితే అంటే ప్రార్థన చేసుకున్నాక తగ్గిపోయింది.
స్వస్థపరిచాడు యేసయ్యా. దేవుడి సన్నిధిలోకి అడుగు పెట్టంగానే దేవుడు కార్యాలు చేస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవుని స్తోత్రం.
బోరేపించుకొని రెండు నెలలు అవుతుంది బోర్ మోటార్ బిగేయకుండా. తండ్రి మరి ఒడ్డు ఇరిగి పడిద్ది అంటున్నారు అందరూ. మరి తండ్రి ఏ ఆటంకం లేకుండా నీళ్ళు సమృద్ధిగా వస్తే ఈ మంగళవారం ప్రార్థనలో సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా, బాగా సమృద్ధిగా వస్తున్నాయి.
దేవుడు కార్యం చేశాడు, నీళ్ళనిచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం. యేసయ్యకి మహిమ.
నేను చాలా ప్రార్థనకు వస్తున్నా. మొన్న మాత్రం ఒక ఒక పది లక్షలు బాకిస్తే రాలే అసలు. రాకపోతే మొన్న జనవరిలో ఫస్ట్లో వచ్చిన అసలు నిత్తే నీకు ఐదు వేలు ఒక అందేస్తాను అసలు ఇచ్చేసాడు. పిల్లోడికి ఆరోగ్యం బాగుండాలి, పతాప్ అనే పిల్లోడికి నిమ్ము వచ్చింది, అది ఒక చూడాలి.
దేవుడు కార్యం చేశాడు, దేవునికి స్తోత్రం కలుగును గాక.
నాకు నొప్పులు, నీరసం, కళ్ళు తిరిగిపోతుంటే ప్రార్థన చేసుకున్నాను, తగ్గింది. మళ్ళీ కాసేపటికి వచ్చింది. మందిరంలో సాక్ష్యం చెప్తా అన్నాక తగ్గిపోయింది. నాన్నకి జ్వరం తగులుతుంది, తగ్గిపోతే సాక్ష్యం చెప్తా అన్నా, బాగున్నాడు.
దేవుడు మేలు చేశాడు. గాడ్ బ్లెస్ you అమ్మ.
నాకు పనికి మిరగాయలు దొక్కని వెళ్ళే వరకు కిడ్నీ నొప్పి, కాళ్ళు రాడ్లు ఉన్నాయి, బాగా నొప్పి వచ్చేసింది. ఇంటికి వచ్చి పండుకొని తట్టుకోలేక ఆర్ఎంపీ డాక్టర్ గారికి వెళితే ఇంజక్షన్ వేయకూడదు అన్నారు. ఇంట్లో ఎవరు లేరు, ఆమె పనికి వెళ్ళింది. పండుకొని మరి ఎట చేయాలనే వరకు అక్కడ చూస్తే మన ఆయిల్ ఉంది. తీసుకొని దేవుడా తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు, ఇంత బాధగా ఉందని ఆయిల్ పూసుకొని పండిన తర్వాత స్వస్థపరిచాను.
స్వస్థపరిచాడు యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహింపరుద్దాం. యేసయ్యకి మహిమ కలుగును గాక.
దేవుని నామానికి స్తోత్రములు. మొదటిసారిగా దైవ సేవకుడికి వందనాలు, సేవకురాలకు వందనాలు, కూడి వచ్చిన ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నా ఆరోగ్యం బాగలేనప్పుడు నేను ఒంగోలు కిమ్స్కి వెళ్ళాను. అప్పుడు డాక్టర్ గారు ఏం చెప్పాడంటే, అయా రెండు రోజులు నువ్వు ఐసీలో ఉండాలి, ఎంజిగ్రామ్ చేయాలని చెప్పాడు. సరేనన్నాము. రెండు రోజులు ఐసీలో ఉన్నాను, ఎంజిగ్రామ్ చేశారు. మంచి రిపోర్ట్ నార్మల్గా వచ్చినది, ఆరోగ్యం అంతా బాగానే ఉందని చెప్పాడు. కానీ నేను అక్కడికి వెళ్ళినప్పుడే ఆరోగ్యం బాగుంటే మంచి రిపోర్ట్ వస్తే మంగళవారం ప్రార్థన దగ్గరికి వెళ్ళి కానుకిస్తాను ఒప్పుకున్నాను. ఆరోగ్యం బాగుంది కాబట్టి తిరిగి మరలా వచ్చాను. దేవుడు.
నార్మల్ రిపోర్ట్ వచ్చిందంటే గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహింపరుద్దాం. ప్రార్థి.